హాయ్ అండి, welcome back to mana inti sampradayam. ఇవాళ వచ్చేసి నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయే స్వీట్ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ రవ్వ బర్ఫీని ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో ఒక 3 టేబుల్ స్పూన్ దాకా గీ వేసుకోవాలి. అలాగే అందులోకి ఒక 1 కప్ దాకా సొజ్జీ రవ్వను వేసుకోవాలి. సజ్జీ రవ్వ అయితే మనకి బర్ఫీ చేసుకున్నప్పుడు చాలా సాఫ్ట్గా స్మూత్గా ఉంటుంది. ఈ విధంగా రవ్వను గీలో వేసి బాగా వేయించుకోవాలి ఒక 2-3 నిమిషాల దాకా. ఇలా రవ్వ అంతా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత 1 కప్పు సజ్జీ రవ్వకు 2 కప్పుల దాకా వాటర్ వేసుకోవాలి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి మార్చుకుంటూ ఈ రవ్వ అంతా దగ్గర పడేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఈ రవ్వ ముద్దలు కట్టకుండా బాగా ఉడికి దగ్గర పడేంత వరకు కలుపుతూనే ఉండాలి. ఇలా కలుపుతూ ఉన్నట్లయితే రవ్వ అంతా బాగా సాఫ్ట్గా అవుతుంది. ఈ విధంగా కలుపుకుంటున్నప్పుడు ఇందులోకి మీకు ఇష్టం ఉన్నట్లయితే ఇందులో ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఎల్లో ఫుడ్ కలర్ని యాడ్ చేశాను, కలర్ఫుల్గా ఉంటుందని. ఈ మిశ్రమం అంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని తయారు చేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక హాఫ్ కప్ దాకా షుగర్ని వేసుకోవాలి. మీరు తినే స్వీట్ని బట్టి మీకు ఇష్టం ఉన్నట్లయితే ఇంకా కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా షుగర్ని వేసుకొని బాగా మెల్ట్ అయిపోయేలాగా కలుపుకోవాలి. ఇలాగే ఒక 2 నిమిషాల వరకు కలుపుకుంటున్నట్లయితే ఈ షుగర్ అంతా అందులో కలిసి మెల్ట్ అయిపోతుంది. ఇలా కలుపుకుంటున్నప్పుడు ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ దాకా ఇలాచి పౌడర్ని యాడ్ చేసుకోండి. ఇలా కలుపుకుంటున్నప్పుడు ప్యాన్కి అతుక్కోకుండా వచ్చినట్లయితే మనకి సరిపోతుంది. మిశ్రమం అనేది జారుడుగా ఉండి ప్యాన్కి అతుక్కుంటున్నట్లయితే స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మరొక నిమిషం పాటు కలుపుకోవాలి. ఇలా తయారు చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్క్వేర్ లాంటి ప్లేట్ని తీసుకొని అందులో కొంచెం గీ వేసి బాగా అప్లై చేసుకొని ఈ మిశ్రమం అంతా అందులోకి వేసుకోవాలి. ఇలా కొంచెం లోతుగా ఉన్న ప్లేట్ని తీసుకున్నట్లయితే మనకి బర్ఫీ అనేది చాలా బాగా వస్తుంది. ఇలా ఆ మిశ్రమాన్ని అంతా ప్లేట్లోకి వేసేసుకొని చేతికి కొంచెం గీ అప్లై చేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి, ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్నట్లయితే మనకి బర్ఫీ అనేది చాలా బాగా వస్తుంది. ఈ విధంగా ప్లేట్లోకి పెట్టేసుకున్న తర్వాత ఒక 2 అవర్స్ దాకా పక్కన పెట్టేసేయాలి. ఈ విధంగా అంత ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్నట్లయితే మనకి బర్ఫీ కట్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. చూడండి, ఒక 2 అవర్స్ తర్వాత ఇలా చేతి వేలతో టచ్ చేసినప్పుడు చేతికి అతుక్కోకుండా ఉంటే పూర్తిగా ఆరిపోయినట్టు. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని అందులోకి ఉల్టాగా వేసుకొని ఇలా ట్యాప్ చేసినట్లయితే చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు మరొక ట్రాక్లో ఉన్న బర్ఫీని కూడా ఇంకొక ప్లేట్లోకి వేసేసుకుందాం. చూడండి, స్వీట్ చాలా కలర్ఫుల్గా సాఫ్ట్గా భలేగా వచ్చింది. అలాగే రవ్వ బర్ఫీలోకి చిటికెడంతా ఆరెంజ్ కలర్ని వేసుకున్నా కూడా లుకింగ్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ బర్ఫీని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి.
ఇలా కట్ చేసుకున్న తర్వాత డెకరేట్ కోసం దానిపైన చిన్నగా కట్ చేసుకున్న బాదం పప్పు, జీడిపప్పులని వేసుకోవాలి. ఈ rava burfi కలర్ఫుల్గా, జ్యూసీగా చాలా బాగా వచ్చింది. బయట సాఫ్ట్గా, లోపల స్వీట్గా చాలా టేస్టీగా ఉంది. ఈ స్వీట్ని ఎప్పుడు కావాలంటే అప్పుడు 15 నిమిషాల్లో చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం mana inti sampradayam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.